గ్రామము, వల్లించర్లపల్లి గ్రామము. నేను రైతును. ఈ చినా చెట్లు పంట వేశాము. ఇది 9 ఏండ్ల చెట్లు. ఈ 9 ఏండ్ల చెట్లకు ఏదో రోగం పడిందని మేము ముదిగుబ్బలోని లక్ష్మీ నరసింహ ఫర్టిలైజర్ షాపుకు చంద్రనాయుడు అనే వ్యక్తి దగ్గర పోయి మందులు అడిగితే అతను ఏదో వ్యాధికని ఇస్తే అది మేము స్ప్రేయింగ్ చేయడం వల్ల మొత్తం అన్ని కాయలు, 20 టన్నుల కాయలు మొత్తం అన్ని రాలిపోయినాయి. అతని మేము పోయి ఎందుకు ఇలా రాలాయి అంటే ఆయన ఏది స్పందన లేదు. అట్లీస్ట్ నష్టపరిహారం ఏదన్నా అడిగినా కానీ మాకు సంబంధమే లేదని ప్రతిరోజు అంటుండే. ఇప్పుడు 10 రోజుల నుంచి ఇలానే గడుపుతున్నాడు. అలాగే ఏదన్నా కానీ సాయం చేయన్నా కానీ ఏది చేయడం లేదు. ఇప్పుడు మేము ఎలా బతకాలో కానీ మాకు అర్థం కాలేదు, ఎలా ఉండాలో కానీ మాకు అర్థం కావడం లేదు. ఏమంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏదైనా సాయం చేస్తుందని కోరుచున్నాము.
ఎవరన్నా ప్రభుత్వ అధికారులు వచ్చి చూసుకోమన్నారు తోట?
ప్రభుత్వ అధికారులు వచ్చి చూసుకోపోయినారు. మీరు ఏమన్నా వాళ్ళ నష్టపరిహారం ఏమన్నా అడగండి, వాళ్ళు ఇస్తారేమో చూద్దాము, లేకపోతే కంప్లైంట్ పెట్టండి, ఏమైనా చేద్దాము అంటున్నారు.